హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇప్పుడు వచ్చేసి మనం వివేకానంద స్వామి దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. చూసారా, ఇది ఒక గుళ్ళ కట్టారు ఫ్రెండ్స్. చూసారా, ఈ బొమ్మ ఎక్కడుందంటే మన ఈ బొమ్మ వాడలో ఉంది ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో. ఇదంతా విశాలంగా చాలా పెద్ద ఇల్లులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారా, చూసారా పచ్చని చెట్లు ఉన్నాయి ఇక్కడ, చాలా బాగుంది కదా ఇది. చూసారా, ఇది ఒక గుడిలా కట్టింది. అక్కడ చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. చెట్లు అన్నీ ఉంటాయి ఇక్కడ. చూసారా, ఇల్లులు గట్ట ఉన్నాయి కదా ఫ్రెండ్స్ ఇక్కడ. చూసారా, చాలా ఇల్లులు ఉన్నాయి ఇక్కడ. కాకపోతే చాలా చల్లగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇప్పుడైతే మనం ఇటు వచ్చాం. కుక్కలు కూడా ఇక్కడే ఉంటాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే ఈ ఎండకి కుక్కలు కూడా ఇక్కడే ఉంటున్నారు ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో. చూసారా, ఇక్కడ చిన్న చిన్న వినాయకుడి బొమ్మలు కట్టారు ఫ్రెండ్స్ ఇక్కడ. చూసారా, రెండు ఇక్కడ. చూసారా, రెండు బొమ్మలు కట్టారు ఫ్రెండ్స్ ఇక్కడ. చూసారా, ఇక్కడ చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ అంతా. చూసారా, ఇటు నుంచి రోడ్డు, ఇటు రోడ్డు. ఇదో ఫ్రెండ్స్ ఇల్లు, మన ఇల్లు అయితే. చూసారా, మాదైతే ఈ ఊరు కాదు ఫ్రెండ్స్, నేదునూరు ఫ్రెండ్స్. నేదునూరు నుంచి ఇక్కడికి వచ్చాం ఫ్రెండ్స్ మనం. చూసారా, అటు నుంచి వచ్చాం కాకుండా ఇటు నుంచి వచ్చాం ఫ్రెండ్స్ మేమైతే. ఈ రోడ్డు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ రోడ్డు నుంచి వచ్చాం ఫ్రెండ్స్. అక్కడ ఒక గుడి ఉంది ఫ్రెండ్స్, ఆ గుడికి కూడా మేము చూపిస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ కుక్కలు, రెండు కుక్కలు అయితే ఇక్కడ పడు పడుకున్నాం ఫ్రెండ్స్ ఇక్కడ. చూసారా, పడుకున్నా మొక్కలు ఇంకా చూపిస్తాం ఫ్రెండ్స్. ఈ ఊర్లో ఏమేమి మొక్కలు ఉంటాయో. ఓకే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్. చూసారా, ఈ ఊర్లో సీతాఫలక చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. చూసారా సీతాఫలక చెట్టు. చూసారు కదా ఫ్రెండ్స్, సీతాఫలక చెట్టు, సీతాఫలక గల్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కాకపోతే చిన్న చెట్టు కాబట్టి ఒక్కాయే ఉంది ఫ్రెండ్స్. చూసారా సీతాఫలక్కే ఎంత బాగుందో. ఇంకా చెట్లు చూపించాను ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఇదైతే అల్లనేరేడు చెట్టు అంట ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో. అవును ఫ్రెండ్స్, అక్కడ జాంకాయ చెట్టు కూడా ఉంది. కెమెరా సరిగ్గా అంటలేదు ఫ్రెండ్స్ ఇదంతా. చూసారా, ఇదంతా ఒక చోట. ఇక్కడ ఇవన్నీ మొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూసారా, చూసారా ఫ్రెండ్స్, అక్కడ మళ్ళీ పందిరి మందు కదా ఫ్రెండ్స్. చూసారా మళ్ళీ పందిరాన్ని.
చూసారా ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, పచ్చిమిర్చి చెట్లు ఫ్రెండ్స్ ఇవి. చూసారా పచ్చిమిర్చి కాయలు ఎంత బాగుందిగా. అల్లవేరా చెట్టు ఫ్రెండ్స్ ఇది, మందారం పువ్వు చెట్టు ఫ్రెండ్స్ ఇది. చూసారా మందారం పువ్వు చెట్టు చూసారా ఎంత బాగుందో. ఇది మామిడికాయ తెలుసు ఫ్రెండ్స్, అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్ మామిడికాయ చెట్టు. చూసారా ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది ఇది ఆ అంబేద్కర్ బొమ్మ కానించి మొదలు పెట్టాం ఫ్రెండ్స్. ఇదంతా అయితే మీకు చేతానని చూపించలేదు ఫ్రెండ్స్, మీకు చూపించాను ఫ్రెండ్స్ చాలా నీట్గా. చూసారా ఫ్రెండ్స్, ఆ రూట్ నుంచి వస్తారు ఫ్రెండ్స్, ఆ రూట్ నుంచి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చుట్టుపక్కల చాలా ఇల్లులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చాలా ఇల్లులు ఉన్నాయి ఫ్రెండ్స్ చుట్టుపక్కల. చూసారా ఫ్రెండ్స్, చుట్టుపక్కల చాలా ఇల్లులు ఉన్నాయి ఫ్రెండ్స్. యాప చెట్టు ఫ్రెండ్స్, అక్కడ యాప చెట్లు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ యాప చెట్టు ఎంత బాగుందో. ఇక్కడ ఎందుకు చల్లగా ఉంటుందంటే ఈ యాప చెట్లు, ఈ చెట్లు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూసారా ఎట్టు చేసినా చెట్లే. అటైతే ఇంకా చెట్టు చూడక్కర్లేదు ఫ్రెండ్స్, ఇంకా చెట్లే చెట్లు ఉండటం వల్ల ఎంత చల్లగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, బారుగా కొబ్బరి చెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా. చూసారా చాలా బాగుంది కదా అంబేద్కర్. చూసారా చాలా చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఎండ వచ్చినా చాలా చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ ఇవన్నీ చెట్లు ఉండటం వల్ల. చూసారా ఎంత బాగుందో. ఇక్కడ చుట్టుపక్కల అన్ని ఇల్లులే ఫ్రెండ్స్ ఇక్కడ. చూసారా చూసారా ఫ్రెండ్స్ చుట్టుపక్కల చాలా చూసారా ఫ్రెండ్స్ చుట్టుపక్కల చాలా ఇల్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చాలా ఇల్లులు మట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. వచ్చి వాళ్ళు ఇవన్నీ ఇలా ఉంటారు ఫ్రెండ్స్ ఇక్కడ. చూసారా గాలి అవుతుంది కదా ఫ్రెండ్స్, చూసారా ఎంత చాలా గాలి అవుతుందో. చూసారా ఫ్రెండ్స్, ఈ ఇల్లులు చాలా పెద్ద పెద్ద ఇల్లులు ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది వడలు కాబట్టి చాలా ఇల్లులు ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక్కడ కుక్కలు కూడా ఎక్కువే ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా. ఇంకోండి ఫ్రెండ్స్, ఇక్కడ యాప చెట్టు అక్కడ కూడా ఉంది ఫ్రెండ్స్. అక్కడ ఎటు చూసినా ఇక్కడ చెట్లే ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, బొబ్బాసికాయ చెట్టు అయితే మీకు చూపిస్తాం. అదిగోండి ఫ్రెండ్స్, బొబ్బాసికాయ చెట్టు చూసారా ఫ్రెండ్స్. ఇక్కడ ఏం చెట్లు లేకుండా ఉండలేవు ఫ్రెండ్స్, అన్నీ ఇక్కడ చెట్లు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా. అలోవెరా చెట్లు ఇక్కడ రెండు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ, ఇది ఒకటి అదొకటి. మామిడికాయ చెట్టు చూసారు కదా, ఇందాక చూపించాను ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకోండి ఫ్రెండ్స్, అక్కడ ఒక బొబ్బాసికాయ చెట్టు ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ అక్కడెక్కడ జాంకాయ చెట్టు ఉంది చూసారు ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి. మా వీడియోస్ వస్తాయి.